Hi friends, welcome to Ismart Aruna vlogs. Karthika మాసంలో కార్తీక దామోదరుడు పూజ ఏ విధంగా చేసుకోవాలి, నెల రోజులు చేయలేని వారు ఏ రోజున చేస్తే కార్తీక మాసం నెల రోజులు చేసిన ఫలితం వస్తుంది అనేది ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. కార్తీక దామోదరుడు పూజా విధానం అంతా కూడా నేను ఎలా చేసుకుంటాను అని చూపిస్తున్నానండి. ప్రాంతాన్ని బట్టి అలాగే వాళ్ళ ఆచారాన్ని బట్టి పూజా విధానం కూడా అంతా మారుతుంది. నేను ఏ విధంగా చేసుకుంటాను అనేది మాత్రమే చూపిస్తున్నాను. అంటే మా సైడ్ ఏ విధంగా కార్తీక దామోదరుడు పూజ చేస్తారు అనేది నాకు తెలిసినంత మటుకు నేనైతే మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో చూడండి. అలాగే వీడియో చూడడానికి ముందుగా ఒక లైక్ అయితే ఇచ్చి వీడియోని చూడడం స్టార్ట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. కార్తీక దామోదరుడి పూజ. ఈ పూజ మనం కార్తీక మాసం మొదలైన పాడ్యమి నుంచి, అంటే దీపావళి వెళ్ళిన తర్వాత పాడ్యమి నుంచి ఈ కార్తీక స్నానాలు చేస్తూ ఉంటాం కదా, ఆ రోజు నుంచి కార్తీక దామోదరుడి పూజ అయితే చేసుకోవాలి. ఇది కూడా తెల్లవారుజామున పూజ అయితే చేసుకోవాలి. ఆకాశంలో కృత్తికా నక్షత్రాలు ఉండగానే ఈ పూజ అయితే మనం చేసుకోవాలి. ముందుగా ఇంట్లో దీపం పెట్టిన తర్వాత తులసికోట వద్ద ఈ కార్తీక దామోదరుడు పూజ అయితే చేసుకోవాలి. నేనైతే మీకు వీడియోలో చూపించడం కోసం కార్తీక మాసం ముందుగానే పూజ ఏ విధంగా చేసుకుంటాం అనేది చూపించడం కోసం చూపిస్తున్నాను. ఇంకా కార్తీక మాసం 4 డేస్ ఉందనగా నేను ఈ పూజ చేయడం చూపిస్తున్నాను. అందుకే ఇంకా తులసికోట అయితే నేను క్లీన్ చేసి పసుపు రాసి బొట్లు అది పెట్టలేదు. అలాగే తులసికోటలో నేను ఎప్పుడు కూడా రాధాకృష్ణుల ఫోటో అయితే చిన్న విగ్రహం అయితే ఉంటుందో అది పెట్టుకుంటాను. అలాగే కార్తీక మాసం నెల రోజులు దీపం పెట్టేవాళ్ళు తప్పకుండా తులసికోటలో లక్ష్మీనారాయణ ఫోటో కానీ విగ్రహం కానివ్వండి, అలాగే రాధాకృష్ణులు కానివ్వండి, వెంకటేశ్వర స్వామిది కానీ ఫోటో అయినా విగ్రహం అయినా ఏదైనా సరే తులసికోటలో అయితే పెట్టుకోండి. అదేవిధంగా నేను ఇంకా దేవుడి రూమ్ అది క్లీన్ చేయలేదు, అందుకే కొంచెం విగ్రహం అయితే బ్లాక్గా ఉంది. ఇంకా వీడియో తీసే ఫ్రీ టైం అయితే ఫ్రైడే దొరికింది, ఇంకా దానికోసం ఆ రోజు వీడియో అయితే తీసేస్తున్నాను. అలాగే తులసికోటతో పాటుగా మనం పక్కనే ఉసిరి మొక్క కూడా పెట్టుకుంటే ఈ కార్తీక మాసం నెల రోజులు ఉసిరి మొక్కకి తులసికోటకి పూజ చేసుకుంటే చాలా మంచిది. అందుకే నేనైతే ఉసిరి మొక్క అయితే తీసుకొచ్చాను. ఇంకా పక్కనైతే పెట్టలేదు, కార్తీక మాసం స్టార్ట్ అయిన రోజున పెడదాం కదా అని చెప్పి ఇంకొక వైపు అయితే పెట్టి ఉంచాను. అలాగే తులసి కోట ఈ ఉసిరి చెట్టుకే కాకుండా ఇంకా మీకు ప్లేస్ ఉంటే మారేడు చెట్టు కూడా తెచ్చుకుని పెట్టుకుంటే ఇంకా మంచిది. ఈ విధంగా పూజకి అయితే నేను అన్ని రెడీ చేసుకున్నాను. ఒక తమలపాకులో పసుపు వినాయకుడి కోసం పసుపు ముద్ద కలుపుకున్నాను. ఇంకొక తమలపాకులో కార్తీక దామోదరుడు మట్టితో చేసుకుని పెట్టుకోవాలి. ముందుగా మనం పసుపు వినాయకుడికి ఏంటంటే పైన కుంకుమ బొట్టు అయితే పెట్టాలండి. వినాయకుడిని చేసిన తర్వాత పైన కుంకుమ బొట్టు పెడితే అది వినాయకుడు లెక్క వస్తుంది. అలా కాకుండా మనం ఫ్రంట్ బొట్టు పెడితే అది గౌరీదేవి కింద లెక్క వస్తుందంట. మనం పైన పెట్టిన తర్వాత బొట్టు ఎక్కడ పెట్టినా పర్వాలేదు. స్టార్టింగ్లో అయితే ఆ పసుపు వినాయకుడు పైన మనం కుంకుమ బొట్టు పెట్టి తర్వాత కావాలంటే మనం ముందర పెట్టుకోవచ్చండి. అలాగే కార్తీక దామోదరుడు కూడా కుంకుమ బొట్టు అయితే పెట్టాను. కార్తీక దామోదరుడు మట్టితో చేసుకుంటాము మా సైడ్ అయితే.
అలాగే నేను వినాయకుడికి కోసం 3 ఒత్తులు ఒక అరటి డప్పులో వేసాను. అలాగే నీటిలో వదలడం కోసం 5 ఒత్తులు వేసాను. తులసికోట వద్దకి ఇత్తడి ప్రమిదలో ఇంకొక 3 ఒత్తులు అయితే వేసాను. 3 ఒత్తులు వేస్తేనే దీపం అంటున్నారు కాబట్టి 3 ఒత్తులు అయితే వీటిలో వేసాను. నీటిలో వదలడం కోసం 5 ఒత్తులు అయితే వేసాను. అలాగే ఏకహారతిలో ఒక ఒత్తి వేసి రెడీ చేసి ఉంచుకున్నాను. అలాగే నైవేద్యం కోసం బెల్లం, అలాగే పువ్వులు, అగరవత్తులు, హారతి కర్పూరం ఇవన్నీ కూడా పూజ కోసం అయితే నేను సిద్ధం చేసుకున్నానండి. మనం ముందుగా పూజ చేయడం కోసం ఒక పంచపాత్రలో వాటర్, అలాగే ఆచమనం పాత్ర ఈ రెండు కూడా రెడీ చేసుకుని ఉంచుకుని ముందుగా ఏకహారతిలో ఉన్న ఒత్తునైతే వెలిగించుకోవాలి. అంటే డైరెక్ట్గా అగ్గిపుల్లతో వెలిగించకూడదు. అలాగే అగరవత్తి కొవ్వొత్తితో కూడా దీపాన్ని అయితే వెలిగించకూడదు అంటే. అందుకే ఒక స్పూన్లో ఇలా ఒక ఒత్తు, అంటే మనం హారతి ఇచ్చేది ఉంటుంది కదా, దానిలో ఒక ఒత్తు వేసుకుని ముందుగా ఆ ఒత్తును వెలిగించుకుని ఆచమనం అయితే చెయ్యాలి. ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః. అదే మగవాళ్ళ ఆచమనం అయితే కేశవాయ స్వాహ, నారాయణ స్వాహ, మాధవాయ స్వాహ అనుకుని వాళ్ళైతే ఆచమనం చేస్తారు. ఇప్పుడు పూజ నేనే చేసుకుంటున్నాను కాబట్టి నమః అనుకుని ఈ పూజనైతే స్టార్ట్ చేస్తున్నాను. ముందుగా ఆచమనం చేసిన తర్వాత నేను వినాయకుడి దగ్గర అరటి డప్పులో వేసుకున్న 3 ఒత్తులు అయితే వెలిగించుకోవాలి. మీరు కావాలంటే ఈ వినాయకుడి దగ్గర ఒత్తులు కూడా మీరు ఎత్తడి కుందులో అయితే వేసుకోవచ్చు. మనం నీటిలో వదిలిపెట్టేవి మాత్రం అరటి డప్పులో వేసుకుంటే సరిపోతుంది. వినాయకుడి దగ్గర ఒత్తులు మనం వాటర్లో వదిలిపెట్టాం కాబట్టి ఇత్తడి కుందులో కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఇంకా అరటి డప్పులో అయితే వేసేసాను. ఎప్పుడు ఇలా అరటి డప్పులోనే వేసేస్తాను. ముందుగా వినాయకుడి దగ్గర దీపం అయితే వెలిగించుకోవాలి. ఈ 3 ఒత్తులు వెలిగించిన తర్వాత దీపానికి గంధం బొట్టు పెట్టి, కుంకుమ బొట్టు పెట్టి 2 అక్షంతలు పువ్వు అయితే వేసుకోవాలి. తర్వాత మళ్ళీ మనం ఆచమనం అయితే చేయాలండి. ఇందాక చెప్పినట్టుగానే కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః అని 3 సార్లు నీళ్ళు తీసుకుని గోవిందాయ నమః అని చేతులు కడిగేసుకుని విష్ణువే నమః, మధుసూదనాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః అనుకుని మంత్రాలు చదువుకుని 2 అక్షంతలు తీసుకుని వాసన చూసుకుని వెనక్కి మన ఎడమ చేతి పక్క నుంచి పక్కకు వేసుకుని ఇప్పుడు ముక్కు పట్టుకుని ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో ధీమశ ధీమహి ధియో యోన ప్రచోదయత్ అనే గాయత్రి మంత్రాన్ని చదువుకుని మమ అనుకుని ముక్కునైతే వదిలిపెట్టేసుకోవాలి. తరువాత సంకల్పం చెప్పుకోవాలి. సంకల్పం అంటే మనం ఏ దేవుడి కోసం పూజ చేస్తున్నాము, ఏ రోజు, ఏ తిథి అనేసి, మనం ఏ నదుల మధ్యలో ఉన్నామో, స్వగృహం అయితే స్వగృహే, శోభన గృహ అయితే అంటే అద్దిల్లు అయితే శోభన గృహే అనుకుని సంకల్పం చేసుకుంటూ మన గోత్రం, మన భర్త, భార్య, అలాగే పిల్లల పేర్లు ఇవన్నీ కూడా చెప్పుకోవాలి. సంకల్పం పూర్తి అయిన తర్వాత మనం ఆ కలస కోసం ఒక పాత్ర పెట్టుకోవాలి వాటర్తో. అలాగే ఆచమనానికి ఇంకొక పాత్ర అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ కలసలోని వాటర్లోకి నదులన్నీ ఆవాహనం చేయాలి. ఆ కలసలో వాటర్లో ఒక పుష్పం వేసి, అక్షంతలు గంధం వేసి, మనం చెయ్యి మూతేసి నదులన్నీ ఆవాహన చేసినట్టుగా ఆవాహనం చేసి తర్వాత శ్రీ అని చెప్పి ఆ పువ్వుతో ఆ కలసలోని వాటర్లో రాసి తర్వాత ఆ సంప్రోక్షణ చేయాలన్నమాట. ముందుకు దేవ ఆత్మానం సంప్రోక్ష మన మీద జల్లుకొని పూజా ద్రవ్యాల మీద, దేవుడి మీద, అన్నిటి మీద కూడా ఆ వాటర్ అయితే జల్లాలి. నీళ్లు జల్లిన తర్వాత మనం ఆచమనం చేసిన పాత్రలో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్లో మనం ఉంగరం వేలితే తదంగా గణపతి పూజాం కరిష్య అంటే గణపతి పూజ మొదలు పెడుతున్నాం అని చెప్పి ఉంగరం వేలుతో ఆ వేలునైతే ముంచాలి. అదే ఆచమనం పాత్రలో వాటర్లో వేలైతే పెట్టాలండి. మనము కలసరాతం చేసిన పాత్రలో వాటర్ అయితే ముంచకూడదు. ఆ తర్వాత గణపతి పూజాం కరిష్య అనుకుని గణపతి పూజ మొదలు పెట్టాలి. గణపతి మీద ముందుగా అక్షింతలు వేయాలి. జాయామి జానం సమర్పయామి, ఆవాహయామి ఆవాహనం సమర్పయామి, నవరత్న కటిక సింహాసనం అక్షతాన్ సమర్పయామి. తర్వాత నీళ్లు చల్లాలి. పాదయో పాద్యం సమర్పయామి, అస్థియో అర్ఘం సమర్పయామి, ముఖ్య ఆచమనీయం సమర్పయామి. ఒక స్పూన్ నీళ్లు అలా చూపించి పక్కన వదిలిపెట్టేయాలి. ఇప్పుడు ఆసనార్థం పుష్పం సమర్పయామి, వస్త్రార్థం పుష్పం సమర్పయామి, యజ్ఞోపవేతాంతం పుష్పం సమర్పయామి, అలంకరణార్థం గంధం అంటే గంధంలో పుష్పం ఉంచి దేవుడి దగ్గర పెట్టాలి. అలంకరణార్థం గంధం సమర్పయ, ఆభరణార్థం అక్షతాన్ సమర్పయామి అనుకోవాలండి. మనం వస్త్రం అలాగే యజ్ఞోపవేతం ప్లేస్లో కావాలంటే చిన్న దూదికి మనం గంధం పెట్టి ఆ దూది కూడా వేసుకోవచ్చు, లేదా పుష్పాలు కానీ అక్షంతలు కానీ వేసుకుని తర్వాత గణపతి షోడశనామ పూజ ఉంటుంది కదా, అంటే 16 నామాలతో ఆ మంత్రాలు చదువుకుని 16 సార్లు అక్షంతలు వినాయకుడికి పూజ చేసుకోవాలి. సుముఖాయ నమః, ఏకదంతాయ నమః ఈ మంత్రాలు అనమాట. 16 సార్లు 16 మంత్రాలు ఉంటాయి. ఆ మంత్రాలు చదువుకుని విఘ్నేశ్వరుడికి అక్షంతలు పూజ చేసిన తర్వాత ధూపమాగ్రాపయామి అని 2 అగరవత్తులు వెలిగించి స్వామివారికి ధూపం చూపించాలండి. మనం ధూపం చూపించేటప్పుడు మన బొటన వేలు అయితే కింద వైపుకు ఉండాలంట. అలా నైవేద్యం చూపించేటప్పుడు కూడా బొటన వేలు కిందకి పెట్టి ఒక పుష్పంతో స్వామివారికి 5 సార్లు ఆ గుడోపహార నైవేద్యం అంటే బెల్లం పెడితే గుడోపహార నైవేద్యం సమర్పయామి అనుకుని 5 సార్లు స్వామివారికి చూపించి మధ్య మధ్య పానీయం సమర్పయామి అని చెప్పి పక్కన నీళ్ళు వదిలిపెట్టేసి తర్వాత తాంబూలం సమర్పయామి. మీరు కావాలంటే ప్రతిరోజు తాంబూలం పెట్టుకోవచ్చు, లేదా తాంబూలం అనంతరం అక్షతాన్ని సమర్పయామి అని చెప్పి స్వామివారికి 2 అక్షంతలు వేసి దండం పెట్టుకోవాలి. తర్వాత ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి అనుకుని స్వామివారికి హారతి అయితే ఇచ్చేసుకోవాలండి. ఈ విధంగా ప్రతిరోజు కూడా ముందుగా విఘ్నేశ్వరుడి పూజ అయితే చేసుకోవాలి. విఘ్నేశ్వరుడి పూజ అయిన తర్వాతే మనం కార్తీక దామోదరుడు పూజ అయితే చేసుకోవాలి. తర్వాత మంత్రపుష్పం సమర్పయామి అనుకుని 2 పుష్పాలు అయితే గణపతి మీద వేసుకోవాలి. అలాగే ఆత్మప్రదక్షిణ నమస్కారం సమర్పయామి అని చెప్పి ఇవి గణపతి పూజ అయితే పూర్తి చేసుకోవాలి. ఇప్పుడు ఒక పుష్పం తీసుకుని ఛత్రం ధారయామి, చామరం బీజయామి, సప్తోపసర భక్తోపసర పూజాం సమర్పయామి అనుకుని ఒక పుష్పంతో స్వామివారికి విసిరేసి తర్వాత కొన్ని అక్షంతలు తీసుకుని విఘ్నేశ్వర అర్పితమస్తు అని చెప్పి ఆ అక్షంతలు పక్కన వదిలిపెట్టేసి యథాస్థానం ఉద్వాసయామి స్థాపయామి పూజయామి అని చెప్పి వినాయకుడిని ఒకసారి కదిపేసి అక్కడ వదిలిపెట్టేయాలండి. అలాగే ముందుగానే మనం విఘ్నేశ్వరుడు ప్రసాదం తీసుకుని అక్షంతలు తల మీద వేసుకోవాలి. ఈ విధంగా విఘ్నేశ్వరుడు పూజ అయితే పూర్తయింది. ఇప్పుడు కార్తీక దామోదరుడు పూజ అయితే మొదలు పెడుతున్నానండి. ఇక్కడ వచ్చేసి నేను తులసి కోట దగ్గర ఒక దీపం పెట్టాను కదా ఇత్తడి ప్రమిదలో, ఆ ఇత్తడి ప్రమిదలో ఉన్న దీపం వెలిగిస్తున్నాను. అలాగే నేను వాటర్లో వదిలిపెట్టడానికి ఒక 5 ఒత్తులు ఒక అరటి డొప్పలో వేసుకున్నాను కదండి. ఒక్కొక్కరు 3 ఒత్తులు వేసుకుంటారు, 5 ఒత్తులు, 9 ఒత్తులు, 11 ఒత్తులు, ఎవరికి నచ్చినట్టుగా వాటర్లో వదిలిపెట్టడానికి వాళ్ళు అయితే ఒత్తులు వేసుకుంటారు. నేను ఎప్పుడు కూడా 5 ఒత్తులే వేస్తూ ఉంటాను. అందుకే నాకు తెలిసినట్టుగా నేనైతే 5 ఒత్తులు మాత్రం వెలిగించానండి. ఆ 5 ఒత్తుల్ని నేను వాటర్లో నీటిలో వదిలిపెడతాను. ఈ 5 ఒత్తులు ఏంటంటే పార్వతీదేవి, పరమేశ్వరుడికి, విఘ్నేశ్వరుడికి, కృత్తికా నక్షత్రానికి, కార్తీక దామోదరుడికి అన్నట్టుగా 5 ఒత్తులు అయితే వెలిగిస్తానన్నమాట. నేను అందుకే ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగా 5 ఒత్తులు అయితే నీటిలో వదిలిపెడతానండి. ముందుగా ఇందాక విఘ్నేశ్వరుడికి మనం ఎలాగైతే ఆవాహనం చేసామో అదే విధంగా ఇక్కడ కార్తీక దామోదరుడికి జాయామి ధ్యానం సమర్పయామి అనుకుంటూ, అలాగే పుష్పం, వస్త్రం, యజ్ఞోపవేతం అన్నీ కూడా ఇక్కడ కార్తీక దామోదరుడికి, అలాగే తులసీదాత్రి సమేత శ్రీ లక్ష్మీనారాయణను అనుకుని తులసీదాత్రి సమేత శ్రీ లక్ష్మీనారాయణ కార్తీక దామోదర అనుకుంటూ అక్కడ తులసీదేవికి, ఇక్కడ కార్తీక దామోదరుడికి ఇద్దరికి కూడా నేను కలిపి అయితే పూజ చేస్తున్నాను. ఆసనార్థం పుష్పం సమర్పయామి, వస్త్రార్థం పుష్పం సమర్పయామి. ఇందాక మనం ఏ విధంగా విఘ్నేశ్వరుడికి అయితే అన్నీ సమర్పించామో అవన్నీ కూడా ఇక్కడ కార్తీక దామోదరుడికి, అలాగే తులసి కోటలో ఉన్న లక్ష్మీనారాయణకి, అంటే మనకి కార్తీక మాసం నెల రోజులు కూడా తులసి కోట వద్ద లక్ష్మీనారాయణలు అయితే ఉంటారంటండి. అందుకే తులసీదాత్రి సమేత లక్ష్మీనారాయణ అనుకోవాలన్నమాట. మనం తులసికి చేసే ప్రతి పూజ కూడా లక్ష్మీనారాయణ వరకు చేరుతుందనమాట. మనం ఈ కార్తీక మాసంలో ఈ తులసి కోట వద్ద ఏ పూజ చేసినా తులసీదాత్రి సమేత లక్ష్మీనారాయణ నమః అనుకుంటూ పుష్పం సమర్పించిన, అక్షింతలు సమర్పించిన అదేవిధంగా పూజ అయితే చేసుకోవాలండి. అలాగే ఇక్కడ వచ్చేసి కావాలంటే మీరు తులసి అష్టోత్తరం కానీ దామోదర అష్టోత్తరం కానీ చదువుకుంటూ పుష్పాలు పూజ చేసుకోవచ్చు. మార్నింగ్ అంత టైం ఉండదు కాబట్టి నేను ఈవినింగ్ అయితే అష్టోత్తరం చదువుతానండి. మార్నింగ్ మామూలుగా కార్తీక దామోదరుడికి పూజ చేసేది మనం ఆచమనం చేసేటప్పుడు మంత్రాలు ఉంటాయి కదా, కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః, శ్రీ కార్తీక దామోదరాయ నమః అనుకుంటూ పుష్పాలతో పూజ చేసుకుని తర్వాత యథావిధిగా 2 అగరత్తులు వెలిగించి కార్తీక దామోదరుడికి ధూపం చూపించి నైవేద్యం చూపించి, అలాగే తాంబూలం మీరు అవసరమైతే 3 ఆకులు చెక్క తాంబూలం పెట్టుకోవచ్చు, లేదా 2 అక్షింతలు స్వామివారికి తాంబూలానంతరం అక్షతాన్ని సమర్పయామని వేసుకుని తర్వాత హారతి ఇచ్చుకుని మనం యథావిధిగా మంత్రపుష్పం సమర్పయామి అని స్వామివారి దగ్గర ఒక పువ్వు వేసి తర్వాత 3 ప్రదక్షిణలు మన చుట్టూ మనమే 3 ప్రదక్షిణలు తిరగాలి. మీకు తులసికోట చుట్టూ తిరిగే అవకాశం ఉంది అంటే తులసికోట చుట్టూ 3 ప్రదక్షిణలు చేసుకుని ఆత్మదక్షిణ నమస్కారం సమర్పయామి అని దండం పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ఇత్తడి ప్లేట్ కానీ రాగి ప్లేట్ కానీ తీసుకోవాలి. గిన్నె ఉంటే గిన్నె అయినా పర్వాలేదు. దానిలో కొంచెం వాటర్ వేసుకుని పసుపు, కుంకుమ, అక్షింతలు, 2 పువ్వులు వేసుకుని మనం నీటిలో వదిలిపెట్టాలనుకున్న 5 ఒత్తులది ఉంది కదా అరటి డొప్ప, ఆ అరటి డొప్పతో సహా ఆ నీటిలో అయితే ఆ దీపాలని వదిలిపెట్టాలి. వదిలిపెట్టేటప్పుడు దయా దామోదర, కార్తీక దామోదర, మోక్ష దామోదర, కృత్తిక మహాలక్ష్మీదేవి అనుకుంటూ ఆ వాటర్లో ఆ ఒత్తులను అయితే వదిలిపెట్టాలండి. ఈ విధంగా కూడా ప్రతిరోజు మనం నెల రోజులు కావాలంటే పాడ్యమి నుంచి పాడ్యమి వరకు ఇదే విధంగా తులసికోట వద్ద పూజ చేసుకోవచ్చు. మేము నెల రోజులు పూజ చేయలేము అనుకున్న వాళ్ళు కార్తీక సోమవారం నాడు నాగుల చవితికి, కార్తీక పౌర్ణమి, ఏకాదశి, ద్వాదశి తిథుల్లో ఈ పూజ చేసుకున్నా సరే మీరు నెల రోజులు చేసిన పుణ్య ఫలితం అయితే వస్తుందంటండి. ఒకవేళ మేము నెల రోజులు ఇలా తలస్నానాలు చేయలేము, తెల్లవారుజామున నిద్ర లేవలేము అనుకున్న వాళ్ళు కనీసం ఆ పర్వదినాల్లో అయినా సరే కార్తీక దామోదరుడ పూజ అయితే చేసుకుని ఆ శివానుగ్రహం, విష్ణు అనుగ్రహం పొందుతారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే పూజ అయిన తర్వాత అందరూ చేసే పొరపాటు ఏంటి అంటే ఒకవైపు దీపాలు వెలుగుతూ ఉంటే ఇంకొక వైపు ఆ వినాయకుడిని, దామోదరుడిని ఆ నీటిలో కలిపేస్తారండి. మనకు ఒకవైపు మంట ఉంటే మనం ఆ మంట పక్కన కూర్చుంటామా చెప్పండి? దేవుణ్ణి అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ సరే దీపాలు వెలిగేటప్పుడు వాటర్లో నిమజ్జనం చేయకూడదండి. దీపాలు కొండెక్కిన తర్వాత అదే నీటిలో విఘ్నేశ్వరుణ్ణి అలాగే కార్తీక దామోదరుణ్ణి మనం నిమజ్జనం అయితే చెయ్యాలి. అలాగే నేను ఇందాక మీకు కొబ్బరి చెక్క చూపించాను కదా, మీకు అరటిడొప్ప లేదు అనుకుంటే ఆ కొబ్బరి చెక్కలో అయినా సరే దీపాలు పెట్టి వదులుకోవచ్చండి నీటిలోనూ. ఈ విధంగా ప్రతిరోజు కూడా కార్తీక దామోదరుడు పూజ చేసుకోండి. తర్వాత ఈ నీటిని మనం తులసి కోటలో వేయకూడదండి. ఏదైనా పచ్చని మొక్క దగ్గర అయితే వెయ్యాలి. ఎందుకంటే ఈ వాటర్లో మనకి పసుపు గణపతిని కలిపాం కాబట్టి విఘ్నేశ్వరుడికి తులసమ్మకి పడదు. కాబట్టి మనం ఆ విఘ్నేశ్వరుడు కలిపిన ఆ నీటిని తులసి కోటలో వేయకుండా మిగిలిన ఏదైనా మొక్కల దగ్గర ఆ వాటర్ని అయితే వేసేయకండి. అలాగే నాకు తెలిసిన విధంగా నేనైతే ఈ పూజను నేను మీతో షేర్ చేసుకున్నాను. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇచ్చి మీ సపోర్ట్ని నాకు తెలియజేయండి. అలాగే నేను చేసిన ఈ పూజలో ఏమైనా తప్పులు ఉన్నా, ఇంకా నేను తెలుసుకోవాల్సింది ఏమన్నా ఉన్నా నాకు కామెంట్ చేసి తెలియజేయండి, నేను కూడా తెలుసుకుంటాను. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ నెంబర్కి షేర్ చేయండి. తప్పకుండా ఈ కార్తీక దామోదరుడు పూజ చేసుకుని కార్తీక దామోదర అనుగ్రహం, శివపార్వతుల అనుగ్రహం పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.